రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ప్రతి ఇంట్లోనూ ఓ భారతం జరుగుతోంది. ఇంట్లో కాకపోతే వీధిలో జరుగుతోంది భారతం. మన వీధిలో ఓ భారతం జరుగుతోంది. మన వీధిలో కాకపోతే మన నగరంలో జరుగుతోంది. ఇటువంటి భారత గాథని ప్రప్రథమంగా మహర్షి వ్యాసుల వారు మనకు అనుగ్రహిస్తూ ఎందుకు ఇస్తున్నాడు ఈ మహాభారతాన్ని? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షే భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర యన్నేహాస్తి నత క్వచిత్. ధర్మ అర్థ కామ మోక్షాలు అనే నాలుగు ప్రధాన పురుషార్థాలలో ఏ విషయాన్ని గురించి అయినప్పటికీ నేను అందిస్తున్న భారతంలో లేనిది ప్రపంచంలో లేదు. ప్రపంచంలో ఉన్న ప్రతిదీ నా భారతంలో ఉంది. అంత పొగరమోత్తనంగా భారతాన్ని రాయడం ప్రారంభించాడు మహర్షి వ్యాసుల వారు. పొగరమోత్తనం అనేసరికి చాలా మంది కోపం వస్తుంది. నిజంగా పొగరమోత్తనమే. ప్రపంచంలో లేనిది ఏదీ లేదు నా భారతంలో లేకపోతే అన్నంత కలిగిన ధైర్యం, అంత గుండె నిబ్బరం ఎవరికి ఉంటుంది అంటే, తనకు ముందు జరిగిన కాలాన్ని, తను చూస్తున్న కాలాన్ని, తన ముందున్న కాలాన్ని, ఈ మూడింటిని చూడగలిగినటువంటి దివ్య దృష్టి ఏ మహర్షికి ఉంటుందో ఆయన ఒక్కడే ఆ మాట అనగలరు. తెలుగు భాషలో పొగరమోత్తనం అంటాం, సంస్కృతంలో అహంకారం అంటాం. ఇంకొంచెం ఏ భాష కాకుండా వెళ్ళినట్లయితే బ్రహ్మత్వ సిద్ధి, అది కూడా సంస్కృతంలోనే పలకాలి. ఎందుచేతంటే సంస్కృతానికి ముందు భాష లేదు కనుక ఆ భాషలో నేను ఏది చెబుతున్నానో అది వెనక ఉంది, ఈ వేళ ఉంది, ముందు ఉంది అనగానే, అయ్యా భారతంలో ఆయన చెప్పిన దానికి ముందుంది, ఆయన నాడు ఉంది, అంతవరకు అంగీకరిస్తాం. ఈవేళ ఉన్నటువంటి ఆధునిక నాగరికతను కూడా భారతంలో ఆయన నిక్షేపించాడా?
ఈవేళ వస్తున్నటువంటి డిటెక్టివ్ కథలు, సెక్స్ సినిమాలు ఇవన్నీ కూడా భారతంలో ఉన్నాయా? నిస్సందేహంగా భారతం కనుక ఒక్క మాట జాగ్రత్తగా తిరగవేసినట్లయితే ఈవేళ మీకు లోకంలో ఏం చూస్తున్నారో ఇవన్నీ భారతంలో నిక్షేపించారు మహర్షి వ్యాసుల వారు. అందుచేతనే యదిహాస్తి తదన్యత్ర, భారతంలో ఏముందో లోకంలో అది ఉంది. ఏ నేహాస్తి క్వచిత్, ఇందులో లేనిది ప్రపంచంలో ఉండడానికి వీల్లేదు భవిష్యత్తులో కూడా అని భారత రచనకు ఉపక్రమించి 3 సంవత్సరాల కాలం విఘ్నేశ్వరుడు వంటి తల తిప్పకుండా చెయ్యి కలపకుండా రాయగలిగిన వాడి చేత 3 ఏళ్లు భారతాన్ని రచింపజేశారు మహర్షి వ్యాసుల వారు. అటువంటి భారతాన్ని ప్రప్రథమంగా తెలుగు జాతికి అందించడానికి ప్రయత్నించిన మహనీయుడు రాజరాజ నరేంద్రుల వారు ఒక్క మాట అన్నారు. తెలుగు భాషలో ప్రప్రథమంగా భారతం రాసినటువంటి నన్నయ్య భట్టారకుల వారిని పిలిచి ఆయనకి వాళ్ళు కులగురువు వశిష్ఠుల వారు, రాముల వారికి వశిష్ఠులు ఎంతో రాజరాజ నరేంద్రుడికి నన్నయ్య భట్టారకులు అంతటి వారు. ఆయన్ని పిలిచి, అయ్యా నాకు ఒక 5 వాంఛలు ఉన్నాయి, అందులో మొట్టమొదటి భూదేవ కులాభితర్పణమయీ మహీయ ప్రీతియుం. ఈ ప్రపంచంలో వేద వేదాంగాలు అధ్యయనం చేసి ఎవరైతే నిస్వార్థంగా లోక కళ్యాణం కోసం, లోక శ్రేయస్సు కోసం తమ జీవితాన్ని వెచ్చిస్తూ ఉంటారో అటువంటి విప్రుల యొక్క శ్రేయస్సును కోరడం ప్రప్రథమంగా నేను వాంఛిస్తూ ఉంటాను. రెండవది భారత శ్రవణాసక్తి. రాజరాజ నరేంద్రుడు వంటి మహారాజు భారత శ్రవణాసక్తి, భారతం వినాలి అనే కోరిక నేను బతుకుండగా చావటం లేదు అన్నాడు. మూడవది పార్వతీపతి పదాబ్జ ధ్యాన పూజా మహోత్సవము. పరమశివుని యొక్క పాదాలను పట్టుకుని ఆయన్ని అర్చిస్తూ ఉండడు. అక్కడుంది విశేషం. పరమశివుని యొక్క పాద ధ్యానం, ఆయన పాదాలు పట్టుకోవడమే అన్నాడు తప్ప ఇలా లోపలికి వచ్చేసి ఒక గంట కొట్టేసి ఇలా అనేసి నెత్తి మీద వేసుకుపోవడం కాదు. ఆ రెండు కాళ్ళు పట్టడం. ఇక మూడో సంతత దానశీలత.
ప్రతిరోజు కూడా నిర్విరామంగా దానం చేస్తూ ఉండడం. ఎందుకు వస్తుంది ఈ ఊహ? కావాల్సినంత సంపద మహారాజుకు ఉండేది. ఎంత దానం చేస్తున్నా వస్తూనే ఉంటుంది. ఆ వస్తున్నటువంటి సంపదని ఎవరు చెయ్యి దాపుతారో వారికి దానం చేస్తూ ఉండడం. చిట్ట చివరగా శశ్వత్ సాధు సాంగత్యం, సాధువులైన సజ్జనుల యొక్క సాంగత్యం, వారితోటే నిరంతరము తిరుగుతూ ఉండాలి. సాధు సాంగత్యం. ఎందుకు సాధువులతో తిరుగుతూ ఉండాలి, మిగిలిన వాళ్ళతో ఎందుకు తిరగకూడదు? ఆయన చిట్ట చివరి చెప్పినప్పటికీ ప్రప్రథమంగానే ఉండవలసింది సాధు సాంగత్యం. సత్పురుషులతో సజ్జనులతో నిరంతరము మనం తిరుగుతూ ఉన్నట్లయితే సదాచారము, సత్ప్రవర్తన, సద్గుణాలు మనకి ఎప్పటికప్పుడు అలవడుతూ ఉంటాయి. ఈ సదాచారము, సత్ప్రవర్తన, సద్గుణాలు మనకి అలవడుతూ ఉన్నంత కాలం పరమేశ్వర సేవ చేస్తూ ఉంటాం, గానం చేస్తూ ఉంటాం, భారతం వింటూ ఉంటాం, వేద వేదాంగాలు అధ్యయనం చేసినటువంటి మహావేత్తలని సత్కారాలు చేస్తూ వారితో తృప్తిగా ఉంటూ ఉంటాం. సత్సంగత్వే నిస్సంగత్వం అని గీతలో చెప్పిన మాటని ఈ శశ్వత్ సాధు సాంగత్యము, సజ్జనులైన వారి యొక్క సమావేశాలలో నేను ఉంటూ ఉండాలి. ఒక 1000 సంవత్సరాల క్రితం రాజరాజ నరేంద్రుడు ఒక్క మాట అన్నాడు, ఈ సాధు సాంగత్యము అని. 1000 సంవత్సరాలుగా ఈ దేశంలో రాజరాజులు కాకపోయినా, రాజులు కాకపోయినప్పటికీ నిశ్చింతగా జీవితాన్ని సాగించగలిగి సంపన్నులై ఆ సంపత్తిని 10 మందికి వినియోగిస్తూ వారందరినీ సన్మార్గగాములను చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్న సర్దార్ వీరరాఘవరావు గారు ఇక్కడ కూర్చోవాల్సిన పని ఏమిటి? వారు సాధు సాంగత్యం కాకపోయినట్లయితే ఆయనకి కావలసిన వ్యాపకాలు ఉంటాయి. ఆయనకే కాదు, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి మహనీయులు ఎందరో ఎందుకు ఇక్కడికి రావడం? ఏవేవో వ్యాపారాలు చేసుకోవచ్చు, వ్యవహారాలు సాగించుకోవచ్చు, దేనికోసం వస్తూ ఉండాలి? సాధు సాంగత్యం. 1000 సంవత్సరాల క్రితం రాజరాజ నరేంద్రుడు పలికినటువంటి సాధు సాంగత్యము అనే మాటని ఈనాటి వరకు ఇంకా దేశంలో అనుసరిస్తూ వస్తున్నటువంటి మహనీయులందరికీ నమస్కరిస్తూ మహాభారత గాథలకు ప్రవేశిద్దాం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.